ఈ మధ్యకాలంలో కొంతమంది పెద్ద మనుషులు లడ్డూని గురించి మాట్లాడారు, మాట్లాడి ఫెయిల్ అయ్యారు, విలువ బాగొట్టుకున్నారు. మరి ఈ మధ్యకాలంలో అన్ని మతాలు అన్ని మతాలు అంటున్నారు. ఉన్న మతానికే ఇబ్బంది వస్తుంది. అమెరికాలో హిందువులు పోయి మరి ఆ క్రిస్టియన్ కంట్రీలో లక్షల మందిలో ఉన్నారు, లక్షల మంది పనిచేస్తున్నారు ఉద్యోగాలు క్రైస్తవ సంస్థల్లో. మరి ఇక్కడ పిచ్చి పిచ్చి ఆలోచనలు పెడితే అక్కడ ట్రంప్కి ఎవడన్నా జాబు రాస్తే వాడు తరుక్కుంటాడు మన వాళ్ళందరినీ. పిచ్చి మాటలు మాట్లాడొద్దు, అన్ని మతాల గురించి మాట్లాడొద్దు, అందరూ కలిసిమెలిసి సోదరులాగా ఉంటే మంచిది. మరి వైకుంఠ ఏకాదశికి ప్రత్యేక ప్రవేశ దర్శనం స్థానికులందరికీ ఇవ్వాలి. ప్రత్యేక ప్రవేశ, మీరు క్యూలో టోకన్లు ఇస్తాం డబ్బులు కట్టండి అంటే మేము కట్టాం. ప్రత్యేక ప్రవేశ దర్శనం జనవరి 1 1వ తారీఖు వస్తూ ఉంది. దాదాపు ఒక 5-10 వేల మందికి మీరు లోపలికి దర్శనాలను అలౌ చేయండి. ఏం పోయింది మీది, ఎందుకు ఆపుతున్నారు? ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు మరి రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించాలి. టీటీడీలో రూల్ ఆఫ్ రిజర్వేషన్ సంగతి మర్చిపోయి 2047లో ఎట్టుండాలని చెప్తున్నారు. ఇప్పుడున్న సంగతుల గురించి ఆలోచించండి. ఆకలితో ఉన్నారు, అప్పులతో ఉన్నారు, ఆవేదనతో ఉన్నారు, కన్నీళ్ళతో ఉన్నారు నిరుద్యోగులు. ఉద్యోగాలు ఇవ్వండి. టీటీడీలో వేల ఉద్యోగాలు ఉన్నాయి. మీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో పిచ్చి పిచ్చి మాటలు ఆపేసి ఉద్యోగాలు ఇవ్వండి. మరి అంతేకాదు స్విమ్స్లో ఉచిత వైద్యాన్ని ఏర్పాటు చేయండి. ఇవన్నీ చేయకుండా మీరేమి మరి అందరికీ ఇళ్ల స్థలాలు, ప్రతి ఒక్కడు ఇల్లు కట్టుకోవడం అనేది రాజ్యాంగంలో ఉన్నటువంటి హక్కు. ఈ హక్కును మీరు దాటేసి అర్చకులు ఎక్కడెక్కడో ఇబ్బందులు పడుతున్నారు. పుత్తూరులో ఏందా ఇళ్ల స్థలాలు ఇచ్చేది, వాడు ఎవడో పిచ్చోడిస్తే తీసుకుంటారా? ఖచ్చితంగా అలిపిరి నుంచి పోరూరు దాకా ఇళ్ల స్థలాలు ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలని డిమాండ్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ మరలా మరలా వస్తాం ఇచ్చేంత వరకు. మరి అన్ని మతాన్ని గురించి మాట్లాడొద్దని చెప్తున్నారు, తప్పు చేస్తున్నారు, తెలివి తక్కువ ఆలోచన ఇది. ట్రంప్కి ఇది కానీ తెలిస్తే వాడు తరుముకుంటాడు వీళ్ళందరినీ. లక్షల మంది పనిచేస్తున్నారు హిందువులు పోయి ఆ క్రైస్తవ సంస్థల్లో, జాగ్రత్త అని తెలియజేస్తూ అది క్యాన్సిల్ చేయమంటున్నారు. పుత్తూరు అడవిలో ఉండేదన్నింటినీ క్యాన్సిల్ చేయండి. వాళ్ళు 3 లక్షల రూపాయలు తిరిగి ఇచ్చేయండి, 3 లక్షల రూపాయలు తిరిగి ఇచ్చేయండి. వాళ్ళ అమాయకుల దగ్గర తీసుకున్నారు డబ్బు. మరి ఖచ్చితంగా అక్కడ పోరూరు దగ్గర ఉన్నాయి, 400 ఎకరాలు ఉన్నాయి, సర్వే నంబర్ 604లో ఉన్నాయి. అవన్నిటిని 5 సెంట్లు లెక్కన ప్రతి అర్చకుడికి, ప్రతి శాశ్వత ఉద్యోగస్తుడికి, జర్నలిస్టులకు కూడా ఇవ్వమని మేము డిమాండ్ చేస్తున్నాం.
అంటే ఇప్పుడు ఎవరి ప్రయోజనాల కోసం అక్కడ దృష్టి పెట్టారు
మీ ప్రయోజనాల కొరకే మాట్లాడుతున్నా.
సార్? అల్లు అర్జున్ పైన ఏమంటున్నారు?
నేను మాట్లాడే దాని గురించి నేను మా ప్రధానమైన అంశాలు ఈరోజు టీటీడీ ఉద్యోగస్తులకు ఇళ్ల స్థలాలు, జనవరి 1కి వైకుంఠ ఏకాదశికి ప్రత్యేక ప్రవేశ దర్శనం, ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు అక్కడ రూల్ ఆఫ్ రిజర్వేషన్ పాటించమని అడుగుతున్నాం, సిమ్స్లో ఉచిత వైద్యం చేయమంటున్నాం.
అంటే టీటీడీకి సంబంధించి.
ఈ డిమాండ్లతో మేము వచ్చాం. మిగిలిన డిమాండ్లు మళ్ళీ ప్రెస్ క్లబ్కి వచ్చినప్పుడు మాట్లాడతాం.